నమస్తే అండి, నేను rajak. దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురి, మీరు సూపరు, ఎక్స్ట్రాడినరీ, అవసరం. అసలు మీకు ఎలాంటి బిరుదులు ఇచ్చినా తప్పలేదు. ముద్దులు పెట్టుకోవడం ఏంటి, మీడియాలో హగ్గులు ఇచ్చుకోవడం ఏంటి, ఇదే రోత. ఆ టీవీ ఛానల్ కూడా ఎంకరేజ్ చేస్తున్నాయి. సరే, వాళ్ళ వయసుల గురించి నేను పక్కన పడేస్తే, ఆయన ఒక ఎమ్మెల్సీ, అదేవిధంగా ఆయనకి పెళ్ళి అయ్యి ఇద్దరు కూతుళ్ళు పెళ్లి వయసుకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఒక అమ్మాయికి పెళ్ళి అయిపోయింది. ఈ పబ్లిక్ రొమాన్స్లు ఏంటో, ఈ లోకం ఏంటో, ఆ టీవీ ఛానల్కి ఇంటర్వ్యూలు ఇవ్వడం ఏంటో. సరే, ఇస్తే ఇచ్చినారు, పొలిటికల్గా ఏమైనా చెప్తున్నారా? వాళ్ళ బిజినెస్కి సంబంధించి ఏమైనా మాట్లాడలే, వ్యక్తిగత విషయాలు. ఏం మెసేజ్ చేస్తున్నారు మీరు సమాజానికి? దీనివల్ల మీకు ఎంత ఉపయోగం ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ వైసీపీ పార్టీకి మాత్రం పక్కా డ్యామేజ్ అయితే ఉంది. ఎందుకంటే ఒక నాయకుడు అంటే ఒక ఎమ్మెల్యే అంటే ఒక నియోజకవర్గానికి మొత్తానికి ఆయనే నాయకుడు ఫస్ట్. అలాంటిది మీరు ఇన్నిసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, మీ నియోజకవర్గానికి ఎలాంటి సంకేతం ఇస్తారు? అది ప్రజలు ఏ విధంగా తీసుకుంటారు? అసలు మీ వైఫ్కి ఈయనకి అంటే దువ్వాడ శ్రీనివాస్ కను ఆయన వైఫ్కి విడాకులైనయో లేదో తెలియదు, అవి పరిష్కరించుకున్నారో లేదో తెలియదు. ఒక పక్క ఆమె ఆయన వైఫ్, ఆయన కూతురు ఇద్దరు కూడా ఏమో మీడియా ముందుకొచ్చి వీళ్ళ మీద మాట్లాడడం, వీళ్ళేమో పబ్లిక్గా ముద్దులు ఇచ్చుకోవడం, హగ్గులు ఇచ్చుకోవడం చూస్తూ ఉంటే ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు. వీళ్ళు సమాజానికి కానీ, ప్రజలకు కానీ, యువతకు కానీ ఎలాంటి సంకేతం ఇద్దాం అనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. పైగా వీళ్ళు రాజకీయాలు ఉన్నారు, వీళ్ళు ఏమైనా సినిమాలో చేస్తున్నారంటే లేదు, ఆ Cinema కూడా తీస్తున్నారంటుండోయ్, వస్తుంది Cinema కూడా లైన్లో ఉందంట, ఆన్ the way వస్తుంది. మరి ఇంకో పక్క దివ్వెల మాధురి గారు, ఆమె హస్బెండ్ వచ్చేసి యుఎస్లోనో యూకేలోనో ఉంటాడంట. మరి ఆయన గారికి ఈమె డివోర్స్ ఇచ్చిందో లేదో కూడా ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్. సరే, అది వాళ్ళ పర్సనల్ అండి, కానీ ఎందుకు మాట్లాడుతున్నాం అంటే పబ్లిక్లోకి వచ్చి ముద్దులు హగ్గులు అంటే కొంచెం చూడడానికే వింతగా ఉంది కదా, కొంచెం చూడటానికే వింతగా ఉంది కదా, అందుకోసం అని చెప్పేసి. సరే, వీళ్ళ పర్సనల్ ఎజెండాలు ఇవన్నీ పక్కన పెడితే ఇక వైసీపీ పార్టీకి విషయానికి వస్తా. అసలు వైసీపీ పార్టీ వాళ్ళు, ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారో నాకు ఈరోజు కూడా అర్థం కావట్లేదు. దీనివల్ల పార్టీకి నష్టం తప్ప చూసే న్యూట్రల్ ఓటర్కి ఏ విధంగా అర్థమవుతుందంటే ఇలాంటి వాళ్ళని ఎందుకు పార్టీలో ఉంచుకున్నాడనే ఒక క్వశ్చన్ వస్తుంది. ఆ వచ్చినప్పుడు నెక్స్ట్ టైం ఎమ్మెల్సీ కాదు ఎమ్మెల్యే చేద్దామని చెప్పేసి వెళ్ళినా సరే ఓట్లేరు, అది పార్టీకి కూడా చెడ్డ పేరు. ఈ రోజున కిరణ్ రాయల్ అంశంలో జనసేన పార్టీకి పూర్తి స్థాయిలో ఇంక ఎవిడెన్స్ లేదు. కిరణ్ రాయల్ ఈ తప్పు చేసినాడు, ఈ తప్పు చేయలేదు, ఇది చేసినాడు, అది చేసి ఏం లేదు. ముందు పక్కకి వెళ్ళినానా, నువ్వు పక్క నుంచి మాట్లాడు, నువ్వు పార్టీ లైన్లోకి రావాలంటే నేను నువ్వు నిరూపించుకొని రా అని చెప్పేసి ప్రశాంత్కి పంపించింది. జానీ మాస్టర్ జనసేన పార్టీ కోసం చాలా కష్టపడ్డాడు.
సింపుల్గా చెప్పింది, నాన్న నువ్వు పక్కకి వెళ్ళమ్మా, నీకు ఏదైతే పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా సార్ట్అవుట్ చేసుకుని మళ్ళీ పార్టీలోకి రా అని చెప్పి పంపించింది. అదేవిధంగా టీడీపీ పార్టీ కూడా ఎవరో ఒక నాయకుడి మీద, ఒక ఎమ్మెల్యే మీద, ఏకంగా వైసీపీ పార్టీ నుంచి వచ్చినటువంటి ఒక ఎమ్మెల్యే మీద వీడియోలతో ఎలిగేషన్స్ వచ్చినాయి. అప్పుడు ఆయన్ని వెంటనే సస్పెండ్ చేసేసింది టీడీపీ పార్టీ. సో జనానికి మీరు పబ్లిక్ రొమాన్స్ చేసుకోకూడదంటే మీరు నాలుగు గోడల మధ్య చేసుకోవచ్చు, తప్పులేదు. ముద్దులు పెట్టుకోకూడదంటే మీరు నాలుగు గోడల మధ్య పెట్టుకోవచ్చు, తప్పులేదు. కానీ పబ్లిక్లో కాదు కదా, ఇదేం ఫారెన్ కంట్రీ కాదు కదా పబ్లిక్లో పెట్టేసుకోవడానికి. సో ఇక్కడ అలాంటి పనులు పంచాయతీలు చేస్తే కనుక లోకం చూసే తీరు వేరుగా ఉంటుంది, చాలా వల్గర్గా చూస్తుంది లోకం. ఇద్దరు ఒక అమ్మాయి అబ్బాయి వెళ్తుంటేనే 100 రకాలుగా మాట్లాడుకునేటటువంటి సమాజం మంది. ఏమన్నా ఫారెన్ కంట్రీసా ఇష్టం వచ్చినట్టు తిరిగినా అనుకోవడానికి? ఈ ముద్దులేందో, ఈ హగ్గులేందో, ఈ ఇంటర్వ్యూలు ఏందో, ఈ లోకం ఏందో దువ్వాడ శ్రీనివాస్కే తెలియాలా, దివ్వెల మాధురికే తెలియాలా, వైసీపీ పార్టీ అధినాయకత్వానికే తెలియాలా? ఇలాంటి వాళ్ళని ఇంకా పార్టీలో నడిపించుకుంటూ ముందుకెళ్తే కనుక క్యాడర్ కూడా అసహనాన్ని వ్యక్తం చేస్తుంది. మరి ఆ విషయాన్ని క్యాడర్ కూడా మరి నాయకత్వం దగ్గరగా తీసుకెళ్లే వాళ్ళు కూడా లేరో నాకైతే తెలియదు.